హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఈరోజు చాలా టైం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నానండి. కరెంట్ అయితే రాలేదన్నమాట. నాకు వేడి ఎక్కువగా చెమటలు కారిపోతూ ఉన్నాయి. మినిమం త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నా. సరే అని చెప్పి వీడియోస్ చేసేస్తూ ఉన్నాను అనమాట. సో నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at date of C M four అనమాట. సో మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి సో మీ టెలిగ్రామ్ ఐడి చెప్పినట్లయితే నేను గ్రూప్లో జాయిన్ చేస్తాను. అక్కడ మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే కనుక ఎక్కువగా అమ్మాయిలు ఎందుకు అంకుల్స్ని ఇష్టపడుతూ ఉంటారు అనే దాని గురించి తెలుసుకున్నాం. ఇది ఒక ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. జనరల్గా నేను నిజం చెప్తూ ఉన్నానండి. అంటే చాలామందిని చూస్తున్నప్పుడు కానీ చాలా పుస్తకాలు చదివినప్పుడు కానీ ఏంటంటే ఆ అమ్మాయిలు ఎక్కువగా అంకుల్స్ని ఇష్టపడతారు అనే మాట అబద్ధం అనమాట. ఎందుకంట ఎందుకంటూ ఉంటారంటే కనుక మళ్ళీ అబ్బాయిలు ఆంటీలని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి మంచిగా చేయగలరు, అంటే సపోర్ట్ చేయగలరు, సో ఎంతసేపు చేసినా సరే ఓర్చుకోగలరు అని చెప్పి అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటారు. కానీ అంకుల్స్ని ఎక్కువగా అమ్మాయిని ఇష్టపడడం అనేది చాలా రేర్ అనమాట. అసలు ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే చిన్న వయసు ఉన్న అమ్మాయి దగ్గర నుంచి పెద్ద వయసు ఉన్న అమ్మాయి వరకు కూడా ఏంటంటే వాళ్ళకి కూడా మంచిగా టీనేజ్లో ఉన్న అబ్బాయి కావాలి. అంటే చూడడానికి ఎక్కువ ఏజ్ ఉన్నా లేదా మరి ఎక్కువ పొట్ట ఎక్కువగా ముందు వచ్చి ఉన్న ఫ్యాట్ ఎక్కువ ఉంటూ ఉంటారు కదా, కొంతమంది లావుగా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా ఎక్కువగా లైక్ చేయరనమాట. మంచిగా ఫిట్గా బాడీ ఉన్న వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అమ్మాయిలు. ఇక్కడ అంకుల్స్ అనే విషయం పక్కన పెట్టి ఒకవేళ మళ్ళీ నేను ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటూ ఉన్నానంటే, సో ఒక ఫార్టీ ఇయర్స్ అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ దిల్ రాజు గారు మనం చూసే ఉంటాం, ఆ వయసులో పెళ్లి చేసుకున్నారు ఫిఫ్టీ ఇయర్స్లో. ఆయన కనుక ఒక అంటే మంచి పొజిషన్లో లేకపోయినా, నేను బ్లేమ్ చేయడం లేదు, జనరల్గా ఎగ్జాంపుల్కి చెప్తూ ఉన్నాను అనమాట. సో అలా అంటే చూడ్డానికి ఎలా ఉన్నాడు, వయసు ఎక్కువైపోయినలాగా ఉన్నాడా? లేరు కదా. అంటే వయసు ఎక్కువైనా సరే ఆయన మెయింటైన్ చేస్తూ మరీ అలా కనిపించకుండా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో అలా కాకుండా కొంతమంది ఏంటంటే మరీ లావ్ అయిపోయి చూడ్డానికి ఆ హెయిర్స్ అంతా కూడా వైట్గా వచ్చేసి, అది అందరికీ వస్తూ ఉంటుంది, కవర్ చేస్తూ ఉంటారు అంతే. అలా వచ్చేసిన వాళ్ళని కూడా ఎక్కువగా ఇష్టపడరు అనమాట అమ్మాయిని అయితే. ఇదైతే రాంగ్ అండి, నిజంగానే చెప్తూ ఉన్నాను. చాలామందిని అబ్జర్వ్ చేశాను, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళతో అఫైర్స్ పెట్టుకోవడం కానీ ఇలాంటివి అయితే చేయరనమాట. కాకపోతే ఎలాంటి వాళ్ళకి చేస్తూ అంటారని చేస్తూ ఉంటారంటే కనుక అంటే ఎక్కువగా డబ్బు ఉండి, డబ్బున్నా సరే ఫస్ట్ ఏజ్ చూస్తారనమాట. మరి చూడ్డానికి అందవికారంగా ఉంటే ఒప్పుకోరు. సో డబ్బున్నా సరే చూడ్డానికి లుక్ బాగుండాలన్నమాట. అలా బాగున్నప్పుడు ఏంటంటే కనుక వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారు. సరే, లేదా మంచి పొజిషన్లో ఉండి ఒక అలా డబ్బున్న వాళ్ళని అయితే కనుక ఎక్కువగా అమ్మాయిలు లైక్ చేస్తూ ఉంటారు. నిజం ఇది, నన్ను తిట్టుకున్నా మీరు ఏమనుకున్నా సరే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అనమాట. ఇప్పుడు డబ్బుకే కదండి విలువ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బు లేకుండా ఏమీ లేకుండా ఉంటే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారా? చెయ్యరు. కాబట్టి వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారు కాబట్టి అందరూ చేస్తుంటారు. అలాగే అమ్మాయిలు కూడా ఏంటంటే అమ్మాయిలు కూడా ప్రొఫెషన్గా మారిపోయారు. అంటే ఏంటంటే డబ్బు ఉంటేనే ఎక్కువగా లైక్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఏంటంటే ఎక్కువగా వాళ్ళు ఎలా ఉన్నారు, అది చూడడానికి ఎలా ఉన్నారు, పర్సనాలిటీ అనేది గమనిస్తూ ఉన్నారనమాట ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు. అలా కాకుండా కొంతమంది విలేజ్ సైడ్ అలా ఉంటారు చూసారా, అంటే వ్యవసాయం చేసుకోవడం కానీ కొంతమంది, అందరిని అనట్లేదు, కొంతమంది తెలిసి తెలియక కొంత కొద్దిగా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా కొంతమంది, మనం అందరినీ చూస్తూనే ఉంటాం. అలాంటి వాళ్ళైతే కనుక ఎవరైనా సరే కొద్దిగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడున్న జనరేషన్లో ఎవరండి చదువుకోకుండా ఉన్నది, అందరూ కూడా ఎడ్యుకేటర్స్గానే ఉన్నారు. ఖచ్చితంగా అంకుల్స్ని ఇష్టపడతారు అనేది చాలా వరకు రాంగ్ అనమాట. So thank you for watching this video. Take care, bye.